Hi friends, అందరికీ welcome to my channel house wife home world. ఈరోజు నేను మీకు Anapakaya kudumulu ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో ఒలుచుకొని పెట్టుకున్న anapakaya అయితే వేయండి. వేసుకొని తగినంత వాటర్, ఒక చెంబు వాటర్ అయితే సరిపోతుంది మనకి. anapakaya అయితే సాఫ్ట్గా ఉడికిపోతుంది. వాటర్ వేసిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి 5 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టండి. మనకి సరిపోతుంది, anapakaya అయితే సాఫ్ట్ అయిపోతుంది. నేను ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. నాకు ఇక్కడ anapakaya అనేది ఉడికిపోయింది. బియ్యపిండి వేసుకోండి తగినంత. మీరు anapakaya ఎంత తీసుకుంటారో బియ్యపిండి కూడా అంతే తీసుకొని ఈ anapakaya అయితే మొత్తం ఇందులో వేసుకోండి. కొద్దిగా బియ్యపిండి ఎక్కువైనా పర్లేదు, బాగుంటుంది. ఇది మా తెలంగాణ స్పెషల్ డిష్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. నాకు ఇక్కడ ఉల్లికాడలు, కొత్తిమీర, సాల్ట్, పచ్చిమిర్చి ఇవి మెయిన్ అండి ఈ రెసిపీకి. ఇక్కడ నేను ఉల్లికాడలు, కొత్తిమీర వేసేసాను. పచ్చిమిర్చి అయితే రోట్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మంచిగా మెత్తగా దంచుకోండి. కచ్చాపచ్చ అయినా పర్లేదు. ఇక్కడ మంచిగా దంచుకున్న తర్వాత మనం ఇందాక బియ్యం పిండి ఉంది కదా, అందులోకి అయితే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా మీ టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. నేను నా టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోండి. పిండిలో మొత్తం మిక్స్ కావాలి మంచిగా. మనం ఇక్కడ చల్లటి వాటర్ అనేది యూజ్ చేయొద్దండి, గోరువెచ్చని వాటర్ అయితే యూజ్ చేయాలి. మనకి ముద్ద మంచి చక్కగా వస్తుంది. మనం చల్లటి వాటర్ పోస్తే ముద్ద అనేది మనం ఉండలు చుట్టుకునేటప్పుడు విరిగిపోతుంది. నేను ఇక్కడ గోరువెచ్చటి నీటిని అయితే వేస్తున్నాను. వేసుకొని మంచిగా పిండినంతా మంచిగా గట్టిగా కలపండి. లూజ్ లూజ్గా కలిపితే మనము ఆవిరికైతే పెడతాం కదా kudumulu చేసిన తర్వాత, అంత బంక బంక జిగురులాగా అనేది మనకి వేళ్ళకి అతుక్కుంటుంది. అలా అయితే కరెక్ట్గా రాదు. ఇలా నేను చూపిస్తున్న విధంగా అయితే మంచిగా గట్టిగా కలుపుకొని మీకు నచ్చిన షేప్లో అయితే మీరు కుడుములని చేసుకోండి. నేను ఇక్కడ రెండు విధాలుగా చేశాను. ఒకటి గ్యారెల్లాగా, ఇంకోటి ఇలా రౌండ్ ఇలా బాల్స్ లాగా చేశాను. చేసుకున్న తర్వాత వీటిని కుడుములని మనం పచ్చి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్తో అయినా తిన్నా బాగుంటుంది. కొద్దిగా పెనం మీద ఆయిల్ వేసి ఫ్రై చేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ పెద్ద బగోన్లో అయితే వాటర్ పెట్టి కొద్దిగా ఎసరు అయితే పెట్టాను. ఎసరు వచ్చిన తర్వాత లోపల ఇంకో చిన్న గిన్నెలో వాటర్ పెట్టుకొని మనం రెడీ చేసుకున్న kudumulu అయితే ఉన్నాయి కదా, ఏదైనా ఒక ప్లేట్లో పెట్టుకొని అందులో మెల్లగా అయితే పెట్టండి. పెట్టి 30 మినిట్స్ పాటు చిన్న మంట మీద 30 మినిట్స్ పాటు మంచిగా కుక్ అవ్వనివ్వండి వాటిని ఆవిరిలో. చూడండి ఎంత బాగా అయినాయో, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. పచ్చి ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ పచ్చి ఆయిలే వేసుకొని తింటున్నాను. Thank you for watching. Bye bye.